ఇక మల్టీ లెవెల్ మార్కెటింగ్ పేరుతో ఎనిమిది వందల యాభై కోట్ల మోసం, పెట్టుబడికి నలభై ఐదు రోజుల్లో ఇరవై ఇరవై రెండు శాతం లాభమని ప్రచారం, ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మంది నుంచి పదిహేడు వందల కోట్ల సేకరణ, సగం చెల్లింపు మిగతా సగం ఎగ్గొట్టిన నిర్వాహకులు, ఫాల్కన్ ఇన్వాయిస్ కు చెందిన ఇద్దరి అరెస్టు. ఇది తెలంగాణ రాష్ట్రంలో ప్రతిరోజు జరుగుతుంది. ఈ ఫాల్కన్ కానీ డెకత్లాన్ కానీ లేదంటే ఇంకోటి కానీ ఈ రాష్ట్రంలో ఏది జరిగినా ఈ అక్రమాలకు సంబంధించి, ఈ స్కామ్లకు సంబంధించి ఖచ్చితంగా అందులో కల్వకుర్తి అయిన మహానుభావులు ఖచ్చితంగా ఉంటున్నారు. ఇక్కడ కల్వకుర్తికి సంబంధించిన ఒక మౌలానా అంటే మసీదులో ప్రార్థన చేయించాల్సిన ఆయన ఈ కల్వకుర్తి సరౌండింగ్తో పాటు దేవరకొండ, నాగర్ కర్నూలు, అదేవిధంగా అచ్చంపేట, జడ్చర్ల, మహబూబ్నగర్ సంబంధించిన అనేక మంది ముస్లింలను, నమ్మిన ముస్లింలను మోసగించడం జరిగింది. సుమారు రెండు వందల కోట్లకు పైగా డబ్బులు ఇక్కడ మోసం చేసి తీసుకువెళ్ళడం జరిగింది. ఈయన మోసం చేసిన వారిలో తొంభై ఐదు శాతం వాళ్ళ ముస్లిం మతానికి సంబంధించిన వాళ్ళే ఉన్నారు, ఐదు శాతం హిందువులు ఉన్నారు. అంటే ఎక్కడైతే నమ్మకం ఉంటుందో అక్కడనే మోసం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ నమ్మేటప్పుడే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కల్వకుర్తిలో ఒక వ్యక్తి మౌలానా అనే వ్యక్తి, మౌలానా మసీదులో సుమారు పద్నాలుగు సంవత్సరాల పాటు మౌలాగా మౌలానాగా వ్యవహరించి ఈ సరౌండింగ్లోని ప్రజలందరినీ, ముస్లింలందరినీ మోసం చేసి సుమారు రెండు వందలకు రెండు వందల కోట్లకు పైగా దోచుకుని దా పత్త లేకుండా పోవడం జరిగింది. ఆయన వెళ్ళిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎక్కువ డబ్బులు నేను తిరిగి ఇవ్వడం జరుగుతుంది, నేను రియల్ ఎస్టేట్లు పెడుతున్నా, ప్రత్యేక కంపెనీలో పెడుతున్నా, డబ్బు అదనంగా వస్తుంది కాబట్టి మీకు డబ్బు భారీ మొత్తంలో వస్తుందనే కోణంలో అనేక మందికి చెప్పి చాలా మంది ఇండ్లు అమ్ముకోవడం జరిగింది. మరికొంతమంది వాళ్ళకున్న పొలాలను అమ్ముకోవడం జరిగింది. మరికొంతమంది అప్పులు చేయడం జరిగింది. ఈ కల్వకుర్తి నియోజకవర్గ కేంద్రానికి సంబంధించి ఈయన చేసిన మోసానికి ప్రైవేటు ఏవైతే సంస్థలు ఉన్నాయో, ప్రైవేటు బ్యాంకులు ఏవైతే ఉన్నాయో వందలాది వాళ్ళకు ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలు వందలాది కిలోలని కిలోల బంగారాన్ని తీసుకుపోయి బ్యాంకుల్లో కుదవబెట్టి కోట్ల లక్షల రూపాయలు తీసుకొచ్చి ఒక్కొక్క ఇంటి నుంచి సుమారు మూడు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఒక మహిళ అయితే మరీ అధ్వానం ఆమె ఆమెకు సంబంధించి ఆమె మూడు కోట్ల రూపాయలు సదరు వ్యక్తికి ఇవ్వడం జరిగింది. ఆ వ్యక్తి ఈ మహిళ వృద్ధురాలు ఇంట్లోనే కిరాయికి ఉండడం జరిగింది. కొద్ది సంవత్సరాల నుంచి ఈ మౌలానా ఉండి నమ్మించడం జరిగింది. పాప ఆమెకున్న ఆరెకరాల పొలం అమ్మడంతో పాటు ఆమె బిడ్డలు నలుగురుంటే నలుగురు బిడ్డలపైన ఉన్న బంగారాన్ని మొత్తం బ్యాంకులో కుదవబెట్టి ఈమె కుటుంబ సభ్యులు బంధువుల నుంచి మరింత అప్పు తీసుకొచ్చి ఒక మహిళ ఏమి నిరక్షరాస్యులైనటువంటి అక్షర ముక్కదిలో ఉన్నటువంటి ఒక మహిళ, వృద్ధ మహిళ మూడు కోట్ల రూపాయలు ఈ మౌలానాకి ఇవ్వడం జరిగింది. ఆయన దెబ్బ కొడితే ఇప్పుడు సావాలో బతకాలో తెలియడం లేదు, తినాలంటే తిండి నోట్లకు పోతలేదు, నా బిడ్డలని నా అల్లుళ్ళందరూ నా ఇంటికి పంపించే అవకాశం ఉంది మొత్తం, ఎందుకంటే నా బిడ్డల పైన ఉన్న బంగారం మొత్తం తీసుకొచ్చి ఆయనకి ఇచ్చినాం, అంటే బ్యాంకులో పెట్టి కుదవపెట్టి డబ్బులు ఇచ్చినాం, మాకున్న ఇల్లును కూడా, అంటే ఎవరైతే ఆ మౌలానా ఉన్నాడో ఆ వృద్ధురాలు ఇంట్లో కిరాయికి, ఆ వృద్ధురాలతో చివరిగా ఒక మాట కూడా చెప్పడం జరిగింది. ఏంది అని అంటే, ఈ ఇల్లును కూడా మొత్తం అమ్మేసి అమ్మేసిన తర్వాత నీకు బాగా డబ్బులు వచ్చిన తర్వాత ఇంతకంటే పెద్ద ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్పడం జరిగింది. కానీ ఆ మౌలానా అంతలోనే మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాతనే ఠికానా అయితే పత్తలేకుండా పోవడం జరిగింది. లేకుంటే ఆ వృద్ధురాలు ఆ ఇల్లు కూడా అమ్మి ఈ రోజు నడి రోడ్డున పడే అవకాశం ఉండేది. ఆ ఇల్లు కూడా అమ్మేసి ఖచ్చితంగా ఆ మౌలానాకు ఆ డబ్బులు ఇచ్చేసి మళ్ళీ ఇంకెక్కువ డబ్బులు వస్తాయని ఆశతో ఉండేది. ఇప్పటికే మూడు కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి ఆ మహిళ. కానీ పోలీస్ అధికారులు మాత్రం రెండు కోట్లకు పైగా స్కామ్ జరిగితే సదరు వ్యక్తికి ఇక్కడ ప్రత్యేకంగా ఆయనకు సెక్యూరిటీ ఇచ్చి పోలీస్ స్టేషన్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడ ఒక రోజు తీసుకొచ్చి ఆయనకు ప్రత్యేకంగా సెక్యూరిటీ ఇచ్చి ఆయన ఆయనకి ఆయన ఇవ్వాల్సింది ఈ ప్రాంత ప్రజలకు కేవలం నలభై కోట్లని వీళ్ళు చెప్పడం జరిగింది ప్రెస్ మీట్ పెట్టి. కానీ ఇందులో వాస్తవం లేదు. ఆ సదరు వ్యక్తి మౌలానాతో ఈ పోలీసు అధికారులు కుమ్మక్కు కావడం జరిగిందనే కోణంలో ఎవరైతే బాధితులు ఉన్నారో ఆర్తనాదాలు పెట్టడం జరుగుతుంది. అయితే పోలీసు అధికారులు కానీ ఇతర వ్యక్తులు కానీ ఇప్పుడు చెప్తున్నది ఏంటంటే అత్యాశకు పోయి మోసపోవడం జరిగింది. అసలు ఆయనకి ఆ మౌలానాకు మీరు డబ్బులు ఎవరు ఇవ్వమన్నారు, మీరు అత్యాశకు పోవడం జరిగింది, అందుకే మోసపోవడం జరిగిందనే కోణంలో ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితుల పైన కనీసం కనికరం కూడా చూపకుండా పోలీసు అధికారులు ఇష్టారీతిగా వ్యవహరించడం జరిగింది. మౌలానాకు సంబంధించిన వ్యక్తులు కొద్ది నెలల తర్వాత kalwakurthy police station కు వచ్చారని తెలుసుకున్న వెంటనే అనేక మంది బాధితులు పదిహేను రోజుల కిందట పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్తే పోలీస్ అధికారులు పోలీస్ స్టేషన్ దగ్గరనే గొడవ పడతారా, మా ముందే మీరు కొట్టుకుంటారనే కోణంలో లాఠీ చార్జ్ చేసే ప్రయత్నం తీసుకువెళ్ళి మొత్తం బాధితులందరినీ పోలీస్ స్టేషన్ బయటికి గేటు బయటికి వెళ్ళగొట్టడం జరిగింది పోలీస్ అధికారులు. కానీ సదరు మూడు సుమారు రెండు వందల కోట్ల అవినీతి అక్రమాలు చేసి ఈ ప్రాంత ప్రజల ఉసురు తీసినటువంటి వ్యక్తికి మాత్రం కార్య పోలీస్ కార్యాలయంలో కూర్చోబెట్టి సపర్యలు చేసి ఆయనకు అంత సెక్యూరిటీ ఇచ్చి ఆయనను ఎవరు ఏమనకుండా మంచి బందోబస్తు ఇవ్వడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే కుమ్మక్కు రాజకీయాలు చేయడం జరుగుతుంది, ఆ వ్యక్తితోని కుమ్మక్కు కావడం జరుగుతున్న కోణంలో బాధితులు పేర్కొనడం జరుగుతుంది. అయితే ఈ బాధితులు తప్పు చేసి మోసపోవడం జరిగింది కాబట్టి, అత్యాశకు వెళ్ళి మోసపోవడం జరిగింది కాబట్టి ఈ బాధితులందరూ కూడా ఒక ఒక వేదికపైకి వచ్చి మాట్లాడలేని పరిస్థితి ఉంది కాబట్టి, ఎందుకంటే వాళ్ళు వెళ్ళిన మార్గం తప్పు కాబట్టి ప్రజల ముందు తలెత్తుకోలేరు కాబట్టి ఈ వ్యవహారానికి పోలీసులతో ఖచ్చితంగా కుమ్మక్కు కావడం జరిగింది. ఈ ఇలాంటి దోపిడీలు అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా క్రమం తప్పకుండా జరుగుతుంది కాబట్టి డబ్బులు ఊరికే రావు అని ఒక ఆయన గుండె ఆయన మంచిగా చెప్తాడు, బంగారం షాప్ ఆయన. కాబట్టి ఆయన చెప్పిన దాంట్లో చాలా వాస్తవం ఉంది, నిజం ఉంది. డబ్బులు ఎక్కడి నుంచి కూడా ఊరికే రావు, ఏది గాలి నుంచి కానీ వానల నుంచి కానీ ఆకాశం నుంచి కానీ ఊడిపడవు. ఎవరి దగ్గర కోట్ల రూపాయలు ఉన్నాడు తీసి ఒక రూపాయి దానం చేయడు. కాబట్టి తస్మత్ జాగ్రత్త. ఎక్కడైతే నమ్మకం ఉంటుందో అక్కడ మోసం జరుగుతుంది, ఎక్కడైతే మోసం జరుగుతుందో మళ్ళీ మళ్ళీ మోసానికి గురి కావడం అనేది కాదు. ఇది తస్మత్ జాగ్రత్త, మంచి పని కాదనేది చెప్పడం జరుగుతుంది.
నాయనే మాది kalwakurthy.
మా ఇంట్లో కిరాయికి ఉన్నాడు. నా తాన మిత్తికి పైసలు తీసుకొని ఇల్లు కట్టుకున్న నాయన. నా ఇల్లు కట్టుకొని ఇద్దరు పిల్లలు కూడా మా ఇంట్లోనే పుట్టిర్రు నాయన. నా పిల్లలతో నా పిల్లలతో పోయి అమనగాలు పోయి కూడా మిత్తికి తెచ్చుకున్నాడు నాయన, తననే పోయిండు. నా పెద్ద బిడ్డ తనకి తననే పోయి మిత్తికి తెచ్చుకున్నాడు నాయన. నాకు మళ్ళీ ఎన్టీఆర్ ఎన్టీఆర్ కట్టమ్మా, ఇట్ట అయితే బాగుంటుంది, ఇట్లా కట్టుర్రమ్మా, ఎవరంటే కట్టి అమ్మా, నీకు నీకు గోల్డ్ కార్డు ఇస్తా కట్టింటమ్మా, కట్టిస్తే ఈ అందరు బాగుపడతారమ్మా, పది రూపాయల మిత్తి అమ్మా ఇట్లా చెప్పిండు సార్ మాకు. ఇట్లా చెప్పి టైకాలల్లో ఫ్యాటు ఆఫరు ఇరవై లక్షలు వస్తాయి ఇట్లా ఇట్లా నానాటి బిడ్డతో కట్టించుకున్నాడు. ఇట్లా ఇరవై లక్ష ఇరవై మందిని తోలుకొస్తే ఇరవై మందితో కట్టిస్తే పది రూపాయల మిత్తి ఆడ అగ్గో భూమి పడుతుంది, పది పది రూపాయలు లెక్కన కట్టిస్తా, తోలుకురా మందిని, నీకేమన్నా నే నీకు నిన్ను అంతా చూడనా అమ్మ, మీ నీకు పది రూపాయల మిత్తి వస్తున్నాయి, నువ్వు ఎందుకు వదులుతున్నావమ్మా, మీ వాళ్ళు ఎవరంటే అందరు బాగుపడతారు కదమ్మా,
ఉమ్.
తన మనలతో అక్కయ్యలతోటి కట్టి అన్న.
అక్కలు చెల్లెళ్ళు ఎవరినన్ను బిడ్డలు పది రూపాయల మిత్తి అంటాను, మీరు బాగుపడతారు కదా, మంది ఎందుకు తినాలి, మీరు తింటే బాగుంటుంది, ఇన్ని అయినా సరే మీ ఇంట్లో మీకు అన్యాయం చేస్తానమ్మా, మిమ్మల్ని ముంగలికి తెస్తా ఇట్లా చెప్పింది సారు.
ఉమ్.
ఇరవై మందిని కట్టిస్తే బాండ్లు ఒకతాన రాసింది సారు. కోనపురం, రాగాపల్లి, సదరపల్లి, రాసలపల్లి, మా మా బలగం మా చుట్టబగల ఎంత ఉంటో అంత మంచితాన ఇచ్చిన సార్ నేను. అంత మంచితాన అది తెచ్చి నీకు తులం బంగారు ఇస్తామ్మా అని చెప్పిండు సారు. తులం బంగారు లేదు ఏది లేదు, ఒకటే పది పైసలు కోడి పడ్డాక మరీ ఇంట్లో కూర్చొని మాపటిల్లి తొమ్మిదింటికి ఇంట్లో కూర్చొని ఎంచుకొని పోయిన పైసలు క్యాన్లు ఆ చెమిటోడు ఉన్నాడు. మేము పైసల కాడ ఫోటో తీసుకుంటే అంటే కూడా తీసుకోలేదు సారు, వద్దన్నాడు. వద్దంటే కూడా అయితే మన మంచి కాదని పైసలు పెట్టి ఎంచుకొని పోతుంటే కూడా గోనె వర్కు సంచులు అయినాయి సార్, పైసలు అన్నీ తీసుకొని పోయిండు సారు. ఇంత ఇంత ఘోరంగా తీసుకొని పోయింది సార్ మా తాన. ఇప్పుడు సావు బతుకులో ఉన్నాం సారు. నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన దాన్ని చచ్చేదాన్ని కూడా బయట వేసింది సార్ నన్ను. నా పిల్లలు నా చుట్టుపక్కలని మొత్తం రోడ్డు మీద వేసిర్రు, మొగోళ్ళు కొడుతుర్రు, అత్తమామ తిడుతుర్రు, బయటికి దొబ్బుతుర్రు, తీసుకురాపో అంటుర్రు. ఇప్పుడు వాళ్ళకి సన్మానం చెప్పలేకపోతున్నా సార్ నేను. పైసలు ఎట్లా జమ చేసుకున్నాం సారు? ఇంటికి ఎన్ని యాభై మంది తానే యాభై మంది నా మేనమామ బిడ్డల తాన వాళ్ళు మెడ మీద గోళ్ళు తీసిర్రు, నా బిడ్డల మీద పది తులాల బంగారు ఉన్నది అది తీసిర్రు, నా తన పదిహేను తులాల బంగారు నా అది తీసిర్రు.
మీరు ప్లాట్లు ఆశ పెట్టినందుకు ఇవి అమ్ముకోచ్చిరే అని చెప్పి.
నేను పిల్ల పెళ్లి చేస్తామని ఇంత భూమి అమ్మిన సారు. నా పిల్ల పెళ్లి చేస్తామని భూమి అమ్మితే కూడా నువ్వు పెళ్లి తర్వాత అయితే అమ్మ మూడు నెలల నీకు ఎనభై వేలకు ఎనభై వేలు వస్తామన్నారు సారు. అవి వేసుకున్నాడు సారు.
ఉమ్.
ఇంకా పిల్ల పెళ్లి లేదు, ఏ పెళ్లి లేదు, ఇది పెద్ద పెళ్లి చేసింది సార్ ఒకటేసారి. ఇంకా
ఉమ్.
ఇంత బంగారు లేకుండా చేసినాం సార్. నా మూడో బిడ్డ విందా, రెండో బిడ్డ విందా, నాలుగో బిడ్డ విందా, నాకు నలుగురు బిడ్డలే సారు.
ఉమ్.
అందరు గో గోళ్ళ పెళ్ళిలో పెట్టినాం, గోళ్ళ కాంచి తీసి ఇచ్చినాం సారు.
ఉమ్. ఉమ్.
అది బంగారు ఇస్తా, ఇది బంగారు ఇస్తా, మీ అన్ని బంగారాలు. ఇంకా నన్ను ఇల్లు కూడా అమ్మమన్నారు సార్. నన్ను ఇల్లు కూడా అమ్మి కట్టమ్మ, అట్టోటి బిల్డింగులు చాలా వస్తాయి, అట్టోటి ఇండ్లు చాలా వస్తాయి, ఏమైనా ఉంటే అమ్మకరా అమ్మ అని చెప్పింది సార్ నన్ను.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను ఆశ గిట్లా అంటుండు బిడ్డ, ఇట్లా అంటుండు, తీసుకురా తీసుకురా అని నా పిల్లలకు తలిగిన, వచ్చిన కట్టించిన వాళ్ళకి కూడా నా చుట్టుపక్కలకు తలిగిన తేరు తేరని తెస్తే కూడా అయ్యో ఇస్తారు నా వాళ్ళు లక్షకు పది వస్తున్నాయి కదా తీసుకురా తీసుకురా అని తలిగిన సార్ నేను.
ఉమ్.
ఇవే మాటలు పట్టుకొని తీసుకురా అంటే అందరు రోడ్డు మీద పడి అందరు చావుల బతుకులో ఉంటారు సార్. ఓ బిడ్డ ఓ మా మా పెద్ద బిడ్డ ఏరాలు కూడా ఐదు లక్షలు పెట్టింది సారు. ఆమెని నీకే ఇచ్చిన తీసుకురా అని ఆమె మొగడు బయట రోడ్డు మీద దొబ్బేస్తున్నారు సారు.
ఉమ్.
ఇంత పని అయింది. ఇట్లే రోజు ఇప్పుడు బయటికి వెళ్ళి పాల ఒట్టు తెచ్చుకుందామన్నా కానీ నేను తెచ్చుకున్న పరిస్థితుల్లో లేదు సార్.
ఉమ్.
నువ్వు రోజు రోజు మంది వచ్చి తాళం వేస్తుంటే కూడా వాళ్ళ మొక్కలు చూడబుద్ధి అవుతలేదు నాకు. ఏం చెప్పాలనో అర్థమవుతలేదు సార్ నాకు.
మా.
ఇంటికి తాళం వేస్తుంటారు, నీకు ఇచ్చిన నిన్నే నమ్మిచ్చినాము, ఆయనను చూసినామా, ఆయనకు నమ్మిచ్చినామా, ఆడెవడో మాకు తెలియదు, నీ ఇల్లు చూసి ఇచ్చినాము, నీ ఇల్లును చూసి ఇచ్చినాము, నువ్వు కట్టకు నువ్వు ఇయ్యనని అని ఆయన ఎమ్మడన్నా పోయి తెచ్చి అని మాట్లాడుతున్నారు సార్ నన్ను.
ఉమ్. ఉమ్.
చెప్పలేని పరిస్థితిలో ఉన్నా సార్ నేను. గొడవ అయింది నాకు తెలియదు, నేను ఇంట్లో ఉన్న నాయన చుట్టుముట్టు పక్కల వాళ్ళు అందరు గొడవ అయింది ఏందని అనుకున్నారు. నన్ను జంగమ్మ ఏమంటలేదు, జంగమ్మ మంచిది అంటున్నారు సారు. నన్ను ఇంట్లో గొడవ అయింది చూసి గొడవ అయినాక కూడా నేను నా తాన యా ఇరవై ఏ నెలల కట్టి ఒకటే బాండ్లో రాసింది సారు. ఓ బోనాల ఆఫర్లు కట్టి అవి ఏ నెలే సారు కంపెనీకి రాలే అన్న సారు. కోడి పడ్డాక ముప్పై ఐదు లక్షలు కొంచెం సార్ నన్ను. అవి మొత్తం మోసం బయట బయట ఎట్లా కొంచెం పోయినా ఎట్లా కొంచెం పోయినా అనుకున్నా సారు. నేను ఇవి ఇచ్చినాక పొద్దున పిల్లకు గ్లూకోజులు పెడతాను వచ్చిండు ఏందో అని మళ్ళీ పో ఇంటికి ఉరికినా. పైసలు ఇవన్నీ అడుగుదాం అనుకున్నా, సామాన్ చదువుకున్నాడు. అంటే పట్నంలో ఇల్లు ఉందమ్మా అన్నీ ఆడికి వేసుకుపోవాలి అన్నాడు. అంటే పట్నంలో ఇల్లే కదా ఉంటుంది కదా అని నా నోటికి నా పైసలు ఇవన్నీ వచ్చింది కానీ నా పైసలు ఇచ్చిపోని ఆయన అన్నాం అనుకున్నా కానీ ఇట్లా పోతాడని అనుకోలే. మళ్ళీ ఇప్పుడు ఆడుకోయని అడుకున్నా కదా లేదనుకున్నా. అట్లా అనుకొని బోర్ల పడ్డా సార్ నేను.
ఉమ్.
ఇప్పుడు ఆ పరిస్థితుల నా అల్లుళ్ళు పిల్లలు మొత్తం ఇప్పుడు నా నా జీవిక ఎదురు చూస్తుర్రు, మంది ఏమో తాళం పెడుతుర్రు. ఇట్లా మోసపోయినా సార్ నేను.
ఉమ్.
మా కోడి పడ్డాక మా అన్యాయం చేసి తీసుకుపోయింది సార్. ఇతర గొడవ అయి అయినాక దొంగతనంగా వచ్చి తీసుకుపోయింది సార్ కోడి పడ్డాక.
ఉమ్.
కావాలంటే నేను అబద్ధం అంటే బాండ్ కూడా చూడు సార్, నేను తీసుకుపోయినట్టు తీసుకుపోయినట్టు బాండ్ కూడా చెక్ చేయరు.
कौन साला भी नहीं सुनता।
కత్తి సావదంటాను మార్కెట్.
వాడు నన్ను పిండ.
ఆ బండ్లు తీయండి, అది రాండి రాండి. ఇక్కడనే ఉంటా సార్, మీరు ఏమైనా చేస్తారు, నేను సూసైడ్ అనే చేసుకుంటా లాస్ట్. ఇక్కడనే ఉంటా, మీరు కూడా పట్టించుకోలేదు సార్.
ఇక్కడ.
ఓపెన్.